రెక్టిఫైర్లు ఎన్ని రకాలు? టేబుల్ చెప్పండి ఒకసారి. ఒకటి హాఫ్ వేవ్ రెక్టిఫైయర్, రెండు ఫుల్ వేవ్ రెక్టిఫైయర్, మూడు bridge rectifier. Bridge rectifier bridge rectifier. ఒకటి హాఫ్ వేవ్, రెండు ఫుల్ వేవ్, మూడోది ఏంటిది? Bridge rectifier. ఇది రెక్టిఫైయర్ గురించి. ఫస్ట్ వన్. నెంబర్ టూ చెప్పండి ఒకసారి. కరెంట్ అనండి ఒకసారి. Maximum current, maximum current. Number three I D C, లేదా దీన్ని ఏమనొచ్చు? I average కదా, I average ప్రతి ఒక్కరు చెప్పాలి. నెక్స్ట్ ఏం చెప్దాం చెప్పండి? ఐఆర్ఎంఎస్. తొందర బాగా ఎక్కువ. I R M S. Number five V D C, V R M S. Next form factor, form factor, form factor. Next ripple factor, ripple factor. Next rectification, rectification percentage. Next efficiency, efficiency. Next P I V, peak inverse voltage. Next ripple frequency, ripple frequency. Next T U F, peak factor. రాయలే మీద కానీ ఒక పేపర్లో మంచిగా ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక షీట్ కొనుక్కొని స్కెచ్ పెన్లతో కొంచెం నీట్గా రాయాలి. ఏంటిది? టేబుల్. దీంట్లో నుంచి రెండు మార్కులు వస్తాయి. ఎన్ని మార్కులు వస్తాయి? రెండు మార్కులు. ఇప్పుడు దీన్ని ఏమని పిలుస్తాం? ఇది హాఫ్ వేవ్ అంటే ఇలా, ఇది ఒక ట్రాన్స్ఫార్మర్ అంతేనా? ఇది ఒక సెకండరీ, దీని యొక్క డయోడ్ ఏ బయాస్లో? ఫార్వర్డ్ బయాస్లో. దీని యొక్క రెసిస్టెన్స్, లోడ్ రెసిస్టెన్స్ ఏంటిది? ఆర్ఎల్. దీనికి దీనికి మధ్య గీసినటువంటి గీతని మనం వి అవుట్పుట్ అంటాం, వి అవుట్పుట్ అంటాం. దీనిలో ఏమొస్తుంది నీకు? మొత్తం ఏసీలో ఇలా కనిపించే ఏసీలో కేవలం దేని మారుస్తుంది? పాజిటివ్ సైకిల్స్ని మాత్రమే మారుస్తుంది. ఏ సైకిల్స్ని మారుస్తుంది? Positive cycle. దీన్ని ఏమంటాం మనం? వి మ్యాక్స్ అని పిలుస్తాం. ఇది ప్లస్, ఇది మైనస్గా తీస్తాం. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అదే ఫుల్ వేవ్ విషయానికి వచ్చే వరకు ఎన్ని డయోడ్స్ వాడతాం మిత్రమా?
రెండు డయోడ్స్ ఉపయోగిస్తాం. ఇందులో మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి? Centre tapping. ఈ సెంటర్ ట్యాపింగ్లో ఒక డయోడ్ పైన మరి ఒక డయోడ్ కింద ఉంటుంది. చూడ్డానికి రెండు ఒకే డైరెక్షన్లో ఉన్నట్టుగా మీకు కనిపిస్తుంది, కానీ ఒకే డైరెక్షన్లో ఉండవు. ఇటువంటి పరిస్థితుల్లో దీనిలో మనం చూసినప్పుడు ఇక్కడ కనిపించేదాన్ని మనం ఏమంటాం? RL, load resistance. దీన్ని మనం ఏమంటాం? వి అవుట్పుట్గా మనం రాస్తాం. దీనిలో ఏం జరుగుతుంది? మనం తీసుకున్నటువంటి పూర్తి ఈ సైన్ వేవ్ని ఏం చేస్తుంది? పూర్తి వేవ్ని ఏం చేస్తుంది? రెక్టిఫికేషన్ చేస్తుంది. ఫుల్ వేవ్ రెక్టిఫైయర్ అంటాం. ఏమంటాం దీన్ని? ఫుల్ వేవ్ రెక్టిఫైయర్గా పిలుస్తాం. పూర్తి సైకిల్గా మారుస్తుంది. రెండో విషయం ఏంటి? ఇక్కడ ఒకటి చూడండి ఒకసారి. ఇందులో ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించాము. దీనితో పాటుగా ఇంకొక వైండింగ్ ఇక్కడ ఉంది మనకు, ఉందా లేదా? ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి డయోడ్ సిస్టమ్స్ అనేవి ఇలా ఉన్నాయి. దీనిలో నుంచి మనం తీసినప్పుడు ఏమొచ్చింది? ఇప్పుడు దీనిలో దీనిని ఆర్ఎల్గా రాసాము కదా, ఆర్ఎల్గా రాసాము. లేదా దీన్ని ఏమని రాస్తాము? వి ఆఫ్ అవుట్పుట్గా రాస్తాము. ఇందులో ఒక డయోడ్ అనేది ఈ బయాస్లో ఉంటుంది, అవునా కదా? ఒక డయోడ్ అనేది ఈ బయాస్లో ఉంటుంది. రెండవ డయోడ్ ఎలా ఉంటుంది? ఇదేనా ఉండేది? సేమ్ డైరెక్షనేనా? అంటే మొత్తం నాలుగు డయోడ్స్ ఉపయోగిస్తారు. ఈ డయోడ్ ప్రక్రియని మనం ఏమంటాం? బ్రిడ్జీ రెక్టిఫైయర్ అని పిలుస్తాం. దీనిలో మనకి ఏం జరుగుతుంది? పూర్తిగా ఉన్నటువంటి ఏసీ వేవ్ని పాజిటివ్ అండ్ నెగిటివ్ సైకిల్స్ని ఏం చేస్తుంది? మారుస్తూనే ఉంటుంది. ఓకేనా? మారుస్తూ ఉంటుంది. రెక్టిఫైయర్కి గుర్తుపెట్టుకోండి, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. Is equal V by R. Current సూత్రం ఏంటిది? I is equal V by R. అంటే ఇక్కడ రాసేటప్పుడు ఎలా రాస్తాం? ఇక్కడ I max is equal, ఓకేనా, V max by R F plus R L. రెండు లేవు రెసిస్టెన్సులు, ఆర్ఎఫ్ ప్లస్ ఆర్ఎల్. మళ్ళీ ఇడికి రాగానే ఏమొస్తుంది? I max is equal V max by R F plus R L అవుతుంది. మళ్ళీ ఈడికి రాగానే ఏమవుతుంది? I max is equal V max by R F plus ఆర్ఎల్గా మారుతుంది. ఇది ఏ డైరెక్షన్లో? మ్యాక్సిమం కరెంట్ యొక్క direction. I max by I max by pi, I max by పైగా రాస్తాం. ఈడికి రాస్తే ఎలా రాస్తామండి?
I max by pi, two I కదా, two I max by pi. మళ్ళీ ఈడికి రాస్తే ఎలా రాస్తామో చెప్పండి. Two I max by pi, two I max by పైగా రాస్తాం. దేంట్లో? దీంట్లో. ఆర్ఎంఎస్ పాత్ పరంగా రాయండి, I max by టూగా రాస్తాం. ఈడికి రాస్తే ఏం రాస్తాం? I max by root టూగా రాస్తాం. షూర్, రూట్ టూగా రాస్తాం. ఈడికి రాగానే మీకేం రాస్తారు? I max by root టూగా రాస్తాం. I max by root టూగా రాస్తారు. లేదా ఇలా కూడా అడగచ్చు, ఎంత రాయొచ్చు? Zero point seven zero seven into I max, అది కూడా సేమ్. విడిసి ఈక్వల్స్ చెప్పండి, ఇక్కడ వి మ్యాక్స్ బై పైగా రాస్తాం. Sure, V max by pi. రెండో చెప్పండి, ఇక్కడ ఇక్కడ ఎంత వస్తుంది? టూ వి మ్యాక్స్ బై పైగా రాస్తాం. Then next ఇక్కడ ఏమొస్తుంది? టూ వి మ్యాక్స్ బై పైగా రాస్తాం. ఏమైనా మారిందా? ఏం మారలే. విఆర్ఎంఎస్ పరంగా రాయండి, V max by root two రాస్తాం. ఇక్కడ చెప్పండి V max by root two అని రాస్తాం. Sure, right. Next form factor equals ఎంత? One point five seven, one point one one, దీనికి one point one one. Ripple factor ఎంత చెప్పండి? Ripple factor one point two one, zero point four eight two, zero point four eight two. Any doubts? No. Next rectification సామర్థ్యం ఆర్ఎఫ్ బై ఆర్ఎల్, దీనికి వచ్చేవరకు ఆర్ఎఫ్ బై ఆర్ఎల్. ఎఫిషియన్సీ చెప్పండి, R F by R L, R F by R L. ఈడ చెప్పండి టూ ఇంటూ ఆర్ఎఫ్ బై ఆర్ఎల్గా రాస్తాం. ఇప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పండి, ఎఫిషియన్సీ చెప్పండి. ఫార్టీ పాయింట్ సిక్సా? ఇదెంత? Eighty one point two percent. ఇదెంత? Eighty one point two percent. Ripple factor, peak inverse voltage V max, దీనికి వచ్చేవరకు వి మ్యాక్స్ అంటే టూ ఇంటూ వి మ్యాక్స్, వీడికి వచ్చేవరకు two into V max. Ripple frequency F, దీనికి టూ ఎఫ్, దీనికి వచ్చేవరకు టూ ఎఫ్. బ్రిడ్జ్ రెక్టిఫైయర్లో ట్రాన్స్ఫార్మర్ యూటిలైజేషన్ చెప్పండి, zero point two eight seven, దీనికి ఎంత? Zero point six nine three, దీనికి ఎంత? Zero point eight one two one two. Next దీనిలో పీక్ ఫ్యాక్టర్ ఎంత? పీక్ ఫ్యాక్టర్ ఎంత దీనికి? టూ. ఎంత? టూ. దీనికి ఎంత? One point Four one four. దీనికి ఎంత? One point four one four, one point four one four. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు, ఇందులో ఎన్ని డయోడ్స్ వాడాడు? వన్. ఎన్ని డయోడ్స్ వాడాడు? ఒక డయోడ్ వాడాడు. ఎన్ని డయోడ్లు వాడాడు? ఒక డయోడ్ అనేది వాడాడు. ఇందులో ఎన్ని డయోడ్స్ వాడాడు? రెండు. ఒకటి ఫార్వర్డ్, రెండవది రివర్స్. ఇందులో ఎన్ని డయోడ్స్ వాడాడు? నాలుగు. రెండు ఫార్వర్డ్, రెండు రివర్స్, రెండు రివర్స్. దీన్ని ఏమంటాం? రెక్టిఫైయర్స్ అంటాం. ఏమంటాం? రెక్టిఫైయర్స్ అంటాం. గతంలో అడిగిన విధానాన్ని బట్టి ఈసారి కూడా అదే స్టైల్లో ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది ఈ మూడింటి మీద. అంటే మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మూడు ముఖ్యం. ఒకటి half wave rectifier, full wave rectifier తెలుసుగా మీకు. దాంతోపాటుగా బ్రిడ్జి రెక్టిఫైయర్. ఫుల్ వేవ్ రెక్టిఫైయర్లు రెండు రకాలు అంటాం. ఒకటి ఏంటిది? సెంటర్ ట్యాప్. ఇంకోటి ఏంటిది? బ్రిడ్జి రెక్టిఫైయర్ అంటాం. సెంటర్ ట్యాప్లో ఉపయోగించే డయోడ్ల సంఖ్య ఎంత? రెండు. బ్రిడ్జీలో ఎంత? నాలుగు. ఇంకొక విషయం చూడండి, ఇలా మనం ఏం అబ్జర్వేషన్ చేయాలి సార్ అంటే, మనం లెక్కలు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏసీ సర్క్యూట్స్లో మీకు వీమ్యాక్స్, ఐమాక్స్ పరంగా మీకు చెప్పాం. అక్కడ చూడండి, ఒక సైన్ వేవ్, ట్రయాంగిల్ వేవ్ అని చెప్పినప్పుడు మీకు అన్ని పాయింట్స్ అక్కడ రాయించాను. ఒకసారి ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, హాఫ్ వేవ్ రెక్టిఫైయర్లో నువ్వు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు గమనించవలసింది ఏమిటి? ఎన్ని డయోడ్లు? ఒక డయోడు. దాని వేవ్ యొక్క రెక్టిఫికేషన్ సామర్థ్యం ఎంత? ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతము. బ్రిడ్జి రెక్టిఫైయర్ యొక్క సామర్థ్యం ఎంత? ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతము. రెండో విషయం, నువ్వు ఈ రెండింటిలో ఒకటి గమనించాలి. కామన్గా ఉండేది ఇలా రెండు డయోడ్లు, ఇందులో నాలుగు డయోడ్లు. షూర్. రెండవది, వీటికి వచ్చేవరకు రెక్టిఫికేషన్కి వచ్చేవరకు ఆర్ఎఫ్ బై ఆర్ఎల్ వస్తుంది. దీనికి ఏమొస్తుంది? టూ ఆర్ఎఫ్ బై ఆర్ఎల్గా వస్తుంది. ఒక టూ అనేది ఇంక్రీజ్ అయింది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, టీయూఎఫ్ ట్రాన్స్ఫార్మర్ యూటిలైజేషన్ ఫ్యాక్టర్ దీనికి ఎంత ఉంది? పాయింట్ సిక్స్ నైన్ త్రీ. అంటే ఏంది? మూడు ఎక్కం, మూడు మూల తొమ్మిది, మూడు రొల్ల ఆరు, అంటే పాయింట్ సిక్స్ నైన్ త్రీ పాటిస్తే దీని విలువ ఎంత? Zero point eight one two. అంటే ఈ యొక్క వాల్యూస్లో మార్పులు వస్తాయి. అంటే మీరు మారినవేంటో గమనిస్తే మిగతా అన్నీ అర్థమవుతాయి. ఇక మిగతా ఏది మారదు. చూడండి ఒకసారి, form factor, ripple factor zero point four eight two. ఈ విధంగా ఎవ్రీ క్వశ్చన్ మిమ్మల్ని డైరెక్ట్గా అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక్కటి మీకు రావాలంటే ఒక మంచి కలర్ చార్ట్ తీసుకొని మంచిగా రాసుకొని దాన్ని ఒక టేబుల్ ఫార్మేట్లో రాసుకుంటే నువ్వు కష్టపడ్డది ఎక్కడా వృధా పోదు. దీనికి ఒక మార్కులు ఇస్తే ఎన్ని మార్కులు ఇస్తాడు? రెండు మార్కులు ఇస్తాడు. ఈ రెండు మార్కులలో ఒక లెక్క ఇవ్వచ్చు. ఈ రెండు మార్కుల్లో ఇంకోటి ఏమి ఇవ్వచ్చు? డైరెక్ట్గా ఎఫిషియన్సీలు అడగచ్చు. ఆడికి పోయి నువ్వు తడబడకుండా ఉన్న క్వశ్చన్ని ఆన్సర్ చేయడానికి వీలు వస్తుంది. అర్థమవుతుందా? ఇది మీరు చేయవలసినటువంటి పని.